Hi friends, welcome to Kondapalli Ruchulu. ఇవాళ నేను సింపుల్గా చికెన్ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అనమాట. అయితే దీనికి ఫస్ట్ ఏంటంటే చికెన్ని మనం కలిపి పెట్టుకోవాలి, మ్యారినేషన్ చేసుకోవాలి చికెన్ని. అది ఏమేమి వేసి చేసుకోవాలో చెప్తాను. నేనైతే ఇక్కడ ఒక 1 kg చికెన్తో కర్రీ వండుతున్నాను. దానికి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి చికెన్లో కలిపాను. 3 టేబుల్ స్పూన్స్ వచ్చి ఇప్పుడు ఇందులో యాడ్ చేశాను. చాలా సింపుల్ అండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు కానీ ఎప్పుడైనా ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు, అంటే ఒక అరగంట నానాలండి చికెన్ అయితే అరగంట నానితేనే బాగుంటుంది టేస్టీగా. అట్లా చికెన్ని నానబెట్టేసిన తర్వాత ఇట్లా ఆయిల్ వేసేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను కేజీ చికెన్కి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు కేజీ దాకా ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చికెన్లో ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం పెరుగు, నిమ్మకాయ రసం, కొంచెం ఆయిల్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసి కలిపేసుకొని ఒక అరగంట నానబెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేస్తే చాలా ఈజీగా కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ని మనం చక్కగా కడిగేసిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం అనేది వేసేసుకొని పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, నిమ్మరసం, పెరుగు, ఇంకేంటి అంతే, ఆయిల్ కొంచెం. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసేసి ఒక అరగంట నుంచి గంట, మీకు ఎంత టైం ఉంటే అంత, అరగంట నుంచి ఒక గంట సేపు నానబెట్టుకుంటే ముక్కలు చక్కగా సాఫ్ట్గా ఉంటాయి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. వేగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం దగ్గరే ఉంటే కలుపుతూ ఉంటాం కదా, సరిపోద్ది, ఫాస్ట్గా అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం చికెన్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది స్పెషల్గా తయారు చేసుకోవాలండి. ఇదేంటంటే ఎండు కొబ్బరి, కొంచెం గసాలు, చెక్క, లవంగం, యాలుక్కాయలు, అంతే. ఈ 5 చెక్క, లవంగం, యాలుక్కాయలు, ఎండు కొబ్బరి, గసాలు, ఈ 5 కలిపి చక్కగా ఇలా మెత్తగా పేస్ట్ రుబ్బుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. గ్రేవీ కూడా బాగా రెడీ అవుతుంది ఇది వేస్తే. ఇది మనం ముందుగా ప్రిపేర్ చేసే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ గ్రేవీని రెడీ చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా ఉండాలి, అలాగే ఈ గ్రేవీ విడిగా ఉండాలి. ఇలా విడివిడిగా మనం పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ కర్రీ చాలా స్పీడ్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఉల్లిపాయలు వేగేలోపు ఇట్లా మీరు పేస్ట్ని రుబ్బుకొని రెడీగా ఉంచుకోండి. మనం ఆల్రెడీ అందులో కొంచెం గరం మసాలా కూడా వేసాము చికెన్ మ్యారినేషన్లో. అలాగే దీనిలో కూడా చెక్క, లవంగం, యాలక్కాయ వేసి రుబ్బుకోవాలి.
ఉల్లిపాయలు ఇలా సగం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం కదా, దీనిలో కూడా ఉల్లిపాయలకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలకి సరిపడా, చికెన్కి సరిపడా సాల్ట్ ఆల్రెడీ వేసేసాను. ఉల్లిపాయలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కూడా ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత యాడ్ చేసుకుంటే ఇంకా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మంచి బ్రౌన్ కలర్ రావాలి. మంచి బ్రౌన్ కలర్ వస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఇది బ్రౌన్ కలర్ దగ్గర పడుతున్నప్పుడు మనం చాలా గమనించకుండా ఉండాలి. చాలా ఫాస్ట్గా మళ్ళీ అవి బ్లాక్గా అయిపోతాయి. కరెక్ట్ టైంలో చికెన్ వేసేయాలన్నమాట. ఇందులో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఫ్లేవర్ తెలుస్తుంది. బ్రౌన్ ఆనియన్స్ రెడీ అవుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం చివరిలోకి వచ్చింది అనుకోండి, నల్లగా మాడిపోతాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ ఫ్లేవర్ మారిపోయింది. ఇలా మంచి బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడే మనం చికెన్ వేసేసుకోవాలి. ఆల్రెడీ సగం పైన 70% బ్రౌన్ ఆనియన్స్ అయిపోయినాయి. కలుపుతూనే ఉండాలి. ఇదంతా కూడా మనకి గ్రేవీ రెడీ అవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి, వేయక్కర్లేదు. మనం తడి మసాలా ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో అది మాత్రమే వేసుకోవాలి. ఇది కూడా కాసేపు ఆనియన్స్తో పాటు ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోతే చాలు. మీరు ఫాస్ట్గా కలుపుకుంటాను అంటే హైలో ఉంచుకోండి, లేదంటే కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని నెమ్మదిగా కుక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కొంచెం త్వరగా కుక్ చేయాలి, అందుకని ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇలా కలుపుకోవడమే, ఇంకా ఏముండదు, చాలా ఈజీ అనమాట. కలుపుతూ ప్రాసెస్ చేసేయడమే. మసాలా కూడా ఫ్లేవర్ బాగా పైకి వచ్చేస్తుంది, బాగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఆల్రెడీ అరగంట సేపు నానిందండి. గంట సేపు నానితే ఇంకా బాగుంటుంది. మీకు టైం లేకపోతే అరగంట అయినా నానాల్సిందే. నానకుండా చేస్తే మాత్రం టేస్ట్ ఉండదు. కొత్తిమీర కొంచెం బంచులు బంచులుగా వేసేసాను నేను. హెర్బల్స్ విడిగా అయితే తినరు కదండి, ఇందులో వేసేసి పెట్టేస్తే ఆటోమేటిక్గా గ్రేవీతో పాటు వెళ్ళిపోతాయి. కొత్తిమీర అంత తింటే అంత మంచిది. అలాగే పుదీనా కూడా.
ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా కూడా గ్రేవీలోకి వచ్చేస్తుందండి. ఒకసారి ఇలా ఆనియన్స్తో పాటు కలిపేసిన తర్వాత ఆవిరి మూత, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను నా రెసిపీస్లో, ఆవిరి మూత పెడితే కర్రీ ఇంకా ఎలా చేసినా టేస్టీగా ఉంటుంది. ఆవిరి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈవెన్గా కుక్ అవుతుంది కూర, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవిరి మూత పెట్టేద్దాం, అంతే. ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకోండి, తర్వాత సిమ్ చేయండి. చికెన్ కుకింగ్ అనేది మొదలవగానే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంతే. చికెన్లో వాటరే ఆల్మోస్ట్ సరిపోతాయండి. దీని మీద కొంచెం వాటర్ వేసుకుంటే ఏంటంటే థిక్ గ్రేవీ వస్తుంది. ముందు చికెన్లో వాటర్ అంతా పోయేదాకా మనం వెయిట్ చేసి తర్వాత మనం వాటర్ కలపాలి, అప్పుడు టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. ముందే వాటర్ పోసేస్తే చప్పపడిపోయింది అనమాట. దీనిలో వచ్చే వాటర్తో ఉడకాలి మొత్తం. ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. ఇంకా వాటర్ వస్తాయండి దీనిలోంచి, ఆ వాటర్ అంతా పోయేదాకా చూద్దాం. ఆల్రెడీ సగం కుక్ అయిపోయింది. ఇది చిన్న బాయిలరే కదా, త్వరగానే కుక్ అయిపోతుంది. మీరు నాటుకోడితో వండాలి అనుకుంటే డైరెక్ట్ కుక్కర్లో పెట్టేసి ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. సేమ్ ఇలాగే కలుపుకొని చక్కగా ఉడికిపోయింది. ఒకసారి చూద్దాం. ఇంకా వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ అంతా కూడా తగ్గిపోవాలి. తగ్గిపోయిన తర్వాత కొంచెం మనం ఉప్పు కారం చూసుకొని ఇంకొంచెం వాటర్ వేస్తే సరిపోయింది. నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టానండి, మాటి మాటికి కలుపుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే ఉంది. మూత పెట్టాలి.
దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ వేద్దాం. గ్రేవీ కావాలి కదా, కొంచెం వాటర్ వేసేసి అప్పుడు సిమ్లో పెట్టేసేసి ఒక పావు గంట ఉడకనివ్వడమే. ఆల్రెడీ ఉడికిపోయింది చికెన్. ఇందాక మసాలా కలిపిన గిన్నె ఉంది కదా, ఆ నీళ్ళు వరకు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఒక పావు గంట సేపు, 10 నిమిషాల నుంచి పావు గంట. అడుగు మందంగా ఉంది కాబట్టి అడుగు మాడే అవకాశం లేదు. బాగా దగ్గరికి అయిపోయింది గ్రేవీ. అంటే దగ్గరికంటే మనం అన్నంలోకి కలుపుకునేటట్టుగా అవుద్ది అనమాట. ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, అసలు మంచి స్మెల్. కోడి కూర అంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. హాట్ హాట్గా సాయంత్రం పూట ప్రిపేర్ చేసుకుని తినండి, అదిరిపోయింది. ఉప్పు కారాలు కూడా సరిపోయినాయి. మూత పెట్టి ఇంకా ఉడికించడమే. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఒకసారి చూద్దాం. చూసారా, ఆయిల్ పైకి తేలింది అంటే అర్థం అందరికీ తెలిసిందేగా, కూర ఉడికిపోయింది. ఇది ఒక స్టైల్ అండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇది కొబ్బరి అన్నంలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొబ్బరి అన్నంలోకి, కిచిడీలోకి బాగుంటుంది. వైట్ రైస్లో అసలు బాగుంటుంది, ఎందుకంటే దీని ఫ్లేవర్ కంప్లీట్గా ఎంజాయ్ చేయొచ్చు వైట్ రైస్లో. అంతే, ఇంకొక 5 మినిట్స్ పక్కన వేడివేడిగా అన్నం రెడీ అయిపోతుంది. వేడివేడిగా కర్రీ వేసేసుకుని తినేయడమే. ఒకసారి చూద్దాం. అయిపోయిందండి. ఇంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు రైస్లో పెట్టి కూడా చూపిస్తాను. ఇదేంటంటే అన్నం రెడీ అయిపోయింది. ఇదేంటంటే చక్కగా మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఇంకా దగ్గరికి వస్తుంది అనమాట. వేడిగా తినేసేయాలండి, టేస్ట్ ఎదిరిపోద్ది. మీకు నేను ప్లేట్లో పెట్టి కూడా చూపిస్తా, ఓకేనా? స్టవ్ ఆపేద్దాం. ఇంకా
అది ట్రై చేస్తున్నారు.
ఇప్పుడు వడ్డించేద్దామండి. చూసారా, ఎక్సలెంట్గా ఉంది. ఇలా కనుక తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. చాలామంది ఇష్టపడతా ఉంటారు కదా కొంచెం ఇలా గ్రేవీ గ్రేవీగా. ఫస్ట్ మనం కర్రీ పెట్టేసుకుందాం. కర్రీ పెట్టేసుకొని రైస్ పెట్టుకుందాం. ఇంతే, ఇలా దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్ పెడతాను ఇప్పుడు. ఇప్పుడు దీనిలో వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని ఏదైనా చక్కగా వేడిగా తింటే ఆ టేస్టే వేరండి. అంతే. ఇట్లా మీ ప్లేట్ ఉందనుకోండి, కడుపు నిండా అన్నం తినేయడమే. Okay friends, bye friends.
తిని కట్టేస్తాను ఇప్పుడు ఎక్కువసేపు.